ఖమ్మం జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ కాలేజ్ మైదానంలో ఈ నెల 6వ తేదీన hmtv ఆధ్వర్యంలో బతుకమ్మ సంబురాలు నిర్వహిస్తున్నారు. ఆదివారం సాయంత్రం 5 గంటలకు ప్రారంభమయ్యే ఈ ప్రకృతి పండుగ మహాక్రతువు ఖమ్మంలో జరుగుతుండటంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల 6వ తేదీ ఆదివారం సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, దేవీ పూజలో భాగంగా సామూహిక లలిత పారాయణం, నవరాత్రి ఉత్సవాల గొప్పదనం తెలిపే ప్రవచనాలు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల ప్రతిబింబంగా నిలిచే బతుకమ్మ సంబురాలు జరగనున్నాయి. అత్యంత వైభవోపేతంగా జరిగే ఆడబిడ్డల పండుగకు అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు రాష్ట్ర మంత్రులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు, ఖమ్మం పట్టణ ముఖ్యులు పాల్గొననున్న ఈ పూల పండుగలో అందరూ పాల్గొనాలని ఖమ్మం పట్టణ వాసులకు hmtv సాదర స్వాగతం పలుకుతోంది.
hmtv ఆధ్వర్యంలో 6వ తారీఖున ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ కాలేజీలో అమ్మవారి నవరాత్రులు కూడా 3 గంటల్లో చక్కగా చూపించనున్నారు hmtv వారు. వారి ఆధ్వర్యంలో చాలా చాలా అంగరంగ వైభవంగా ప్రోగ్రాం జరుగుతుందండి. కనుక ప్రతి ఒక్కరూ తప్పకుండా రావాలి. అమ్మవారు నిజంగా ఆ ప్రాంగణం మొత్తం కూడా మనకి అడుగు పెట్టగానే అమ్మవారు ఇక్కడ ఉన్నారా అనిపించేలాగా మన hmtv వారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ రండి. అదేవిధంగా బతుకమ్మ సంబరాలు కూడా ఉన్నాయి. ఆ first prize, second prize, special prize అనేది కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా బతుకమ్మని వేచుకొని రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అమ్మవారు నవదుర్గల్ని కూడా చక్కగా స్టేజ్ మీద చూపించడం జరుగుతుంది. కనుక అందరూ తప్పకుండా ఖమ్మం వాసులే కాకుండా, ఖమ్మం మహానగరం వాసులే కాకుండా మండలాల వారీగా ప్రతి ఒక్క మన ఖమ్మం జిల్లా మొత్తంలో కూడా రావాలని కోరుకుంటున్నాను.
ఈ బతుకమ్మ ప్రోగ్రామ్స్ ఇక్కడ ఏర్పాటు చేయటం hmtv వాళ్ళు మన ఖమ్మానికే ఒక మంచి నిర్వహించడం, కార్యక్రమం నిర్వహించడం అందరు మహిళలకు సంతోషం అనిపిస్తుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరిపిస్తే మాకు కూడా సంతోషం అనిపిస్తుంది. మేము ప్రతి గుళ్ళోనూ ఇట్లా బతుకమ్మలు ఆడుకోవటం చాలా సంతోషంగా అనిపించినా కూడా ఈ hmtv తరపున మేము ఇండియా మొత్తం కనిపించడం అనేది మన పండగలు ప్రతి ఒక్కరితో పంచుకోవాలని అనుకుంటాం కదా, అదేవిధంగా ఈ hmtv వాళ్ళు ఈ విధంగా చేయటం అనేది, బతుకమ్మలు అంటేనే మనం పూలతో చేసుకునేది, అమ్మవార్లు ఈ నవరాత్రులని మనం చాలా దైవంతో కొలుస్తాం కాబట్టి ఈ పూలతో మనం అమ్మవారిని చూసుకొని పూలని పవిత్రంగా చేసుకొని మనం బతుకమ్మని చాలా సంతోషంగా జరుపుకుందాం. hmtv వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇక్కడ hmtv వారి ఆధ్వర్యంలో నవరాత్రుల్లో భాగంగా 4వ రోజు బతుకమ్మ పండగ సంబరాల్లో భాగంగా 5వ రోజు, 4వ రోజు దేవీ నవరాత్రుల్లో భాగంగా దేవీ పూజ కూడా నిర్వహించబోతున్నారు. బతుకమ్మ సంబరాల్లో కూడా ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అందరూ వచ్చి అందులో భాగస్వామ్యం కావాల్సిందిగా కోరుచున్నాను. ఈ బతుకమ్మ పండుగ అంటే అన్ని పండుగలకేమో పసుపు కుంకాలతో పూజలు చేస్తారు, పూలతో పూజ చేస్తారు. ఈ బతుకమ్మకు వచ్చేసి పూలతోటే బతుకమ్మను పేరుస్తారు. ఆ బతుకమ్మలు అన్ని రకాల పూలతోటి, రకరకాల పూలతోటి బతుకమ్మను పేర్చి ఆ బతుకమ్మను నీళ్ళల్లో వదులుతారు. ఆ పూలలో సారమంతా నీళ్ళలోకి వెళ్ళి పంటలకు వాటికి వస్తుంది. చాలా మంచిదని చెప్తారు. తర్వాత తర్వాత తగ్గుముఖం పట్టిన బతుకమ్మని ఇప్పుడు బాగా అందరూ ప్రాచుర్యంలోకి తీసుకొస్తున్నారు. అందులో భాగంగా hmtv వారు కూడా దీన్ని గుర్తించి ఖమ్మంలో పెద్ద ప్లేస్లో ఏర్పాటు చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది.
తెలంగాణకి ప్రతీకనే ఈ బతుకమ్మ సంబరాలు. hmtv వాళ్ళు నిర్వహిస్తున్న బతుకమ్మ సంబరాలను 6వ తారీఖున ఎస్ఎన్ఆర్ బీజీఎన్ఆర్ కాలేజ్లో ప్రతి ఒక్కళ్ళు రావాల్సిందిగా కోరుకుంటూ ఈ పండుగని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
hmtv వాళ్ళు నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రామ్ని అందరూ వచ్చి తిలకించి అందరూ చక్కగా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే దసరా సంబరాలే కాకుండా దుర్గమ్మ నవరాత్రి సంబరాలు కూడా జరుగుతున్నాయి కనుక ప్రోగ్రాం వాళ్ళు hmtv వాళ్ళు కండక్ట్ చేస్తున్నందుకు మనం చాలా గర్వించాలి. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ దీన్ని ఆనందంగా తిలకించాలని ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాము, కోరుకుంటున్నాము.
ఈ బతుకమ్మ సంబరాలు అమ్మవారి పూజ అండి ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ కాలేజీలో hmtv వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇది వాళ్ళు నిర్వహించడం మనకు చాలా ఆనందంగా సంతోషంగా అనిపిస్తుంది, గర్వంగా కూడా ఉందండి మన ఖమ్మంలో చేసినందుకు. మీరందరూ మగవాళ్ళు ఆడవాళ్ళు అనుకోకుండా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ hmtv వారు బతుకమ్మ ఉత్సవాలు జరుపుతున్నారండి. మాకు చాలా గర్వంగా ఉంది. అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయాలండి. అలాగే దుర్గాదేవి పూజ కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. అది మనం చూడటం అనేది మనం చాలా పుణ్యం చేసుకొని ఉండాలి. ఇలాంటి పూజ ఇక్కడ జరుపుతున్నందుకు చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. అందరూ వచ్చి చూడవలసిందిగా కోరుతున్నామండి.
ఖమ్మం పట్టణంలో ఎస్ఆర్ఎన్ బిజేఎన్ఆర్ కాలేజీలో జరుగుతున్న బతుకమ్మ సంబరాలు hmtv ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఇది ప్రకృతి వైపరీత్యం జరిగిన తరుణంలో ఖమ్మంలో hmtv వారు నిర్వహిస్తున్న చాలా గొప్ప పండుగ ఇది. 6వ తారీఖు అందరూ రావాలి. మనకు ప్రకృతి వైపరీత్యం జరిగింది, కానీ యాక్చువల్గా మనందరం ప్రకృతికి మమేకమై ఉండాలి. ఎందుకంటే బతుకమ్మ సంబరాలంటేనే ప్రకృతిలో విరబూసిన పూలు, రకరకాల తంగేడు, గునుగ పూలు, అలాగే బంతి పూలు, గుమ్మడి పూలు, అడవిలో దొరికే అన్ని రకాల పూలతో మనం ఏర్చి కూర్చి పేర్చిన బతుకమ్మ ప్రకృతి ఒడిలో నుంచి మనం తీసుకొచ్చుకున్నాం. భారతదేశం మొత్తంలో కూడా మన తెలంగాణకు ప్రత్యేక గుర్తింపు అంటే అది బతుకమ్మే. కనుక ఖమ్మంలో ఉన్న ప్రజానీకం అంతా ఈ hmtv వారు నిర్వహిస్తున్న బతుకమ్మ సంబరాలకు వచ్చి అందరూ తిలకించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈ hmtv వాళ్ళ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు చేస్తున్నారు. దేవీ నవరాత్రులు, అమ్మవారి పూజలు, బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అందువల్ల అందరూ వచ్చి బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటారని కోరుకుంటున్నాం.
ఈ hmtv వారు నిర్వహించేటువంటి బతుకమ్మ సంబురాలు, ఆ దాంట్లోనే దేవీ నవరాత్రుల సంబురాలు, ఈ రెండు కూడా మనం 9 రాత్రులు నవరాత్రులు ఎలా జరుపుకుంటామంటే లలితా సహస్రనామ పారాయణంతో అమ్మవారిని మనం ఎంత బాగా నిర్వహించుకుంటామంటే పొద్దున సాయంత్రం కూడా అమ్మవారిని ఆ సహస్రనామార్చన చేస్తూ కూడా నిర్వహించుకుంటాం. దీనికంతటికీ కూడా మా గురువు గారు చెప్పినటువంటి ఏదైతే ఉంటుందో ఆ మంత్రాలతోటి ఆ ఇదితోటి కూడా అమ్మవారిని కొలుసుకుంటూ వస్తాం. అట్లాగే మీ అందరి గళాలు కూడా సహస్ర గళాలైనా సరే మాకు మంచిగా లలితా సహస్రనామ పారాయణ నిర్వహించుకుంటూ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా hmtv వారి తరఫున కోరుకుంటున్నాను.
తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. hmtv వారికి ఫస్ట్గా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఇది టీవీలో చూడటం ఎంతవరకు వచ్చే ప్రోగ్రాములు చేయటం ఫస్ట్ టైం ఖమ్మంలో చేస్తున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఒక 10 సంవత్సరాల నుంచి బతుకమ్మ ఆడుతున్నా, కానీ నా వీధి వరకే తెలుసు నేను బతుకమ్మ ఆడతా అని. నాకు ఎంతో సంతోషంగా ఉంది ఈ ప్రోగ్రాంకి నేను ఇంత ముఖ్యంగా బతుకమ్మని చేసుకొని రావడం. 6వ తారీఖు కూడా అందరూ ఆడపడుచులు అందరూ బతుకమ్మ చేసుకొని hmtv వారి ప్రోగ్రామ్ని జయప్రదం చేసుకుని కోరుకుంటున్నాం.
hmtv వారి ఆధ్వర్యంలో రాబోయే ఆదివారం 6వ తారీఖు నాడు సాయం సమయంలో శ్రీ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి అమ్మవారి యొక్క పూజ, లలితా సహస్రనామ సామూహిక పారాయణం మరియు ఆధ్యాత్మిక ప్రవచనంతో పాటుగా బ్రతుకమ్మ సంబరాలను నిర్వహించడానికి సంకల్పించారు. ఈ సంకల్పం వెనుకున్న లక్ష్యం ఇటీవల ఖమ్మం నగరంలో అతలాకుతలమైనటువంటి ప్రకృతి వైపరీత్యాల నుండి ఆ ప్రభావితం కాబడినటువంటి ప్రజలకు ఉపశమనం కలిగించమని ఆ దేవిని ప్రార్థిస్తూ, ఇటువంటి స్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా తిరిగి జరగకుండా ఉండే విధంగా ఖమ్మం నగర ప్రజలను, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరినీ కూడా అనుగ్రహించమని ఆ జగన్మాతను ప్రార్థిస్తూ, అదేవిధంగా మన అఖండ భారత భూమి మొత్తం కూడా శాంతి సుస్థిరతలతో వర్ధిల్లాలి అనేటువంటి సంకల్పాన్ని కూడా అమ్మవారి పాదాల యందు ఉంచి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. భక్త మహాశయులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని జగన్మాత కృపకు పాత్రులు కావాల్సిందిగా ప్రార్థన.
ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ కళాశాలలో అక్టోబర్ 6వ తారీఖున ఆదివారం రోజు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా పెద్ద ఎత్తున దేవీ పూజ, బతుకమ్మ సంబరాలు hmtv ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తయిన పరిస్థితి కనపడుతుంది. దీంతో పాటుగా చిన్న పిల్లలు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. అలాగే కొంతమంది కళాకారులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. పెద్దలు చిన్నలు కూడా బతుకమ్మ సంబరాల్లో పెద్ద ఎత్తున పాల్గొనాలని వాళ్ళంతా కూడా ఇప్పటికే ఏర్పాట్లో కూడా మునిగి తేలిన పరిస్థితి కనపడుతుంది. ఇటు బతుకమ్మ సంబరాలు hmtv ఎంతో ప్రెస్టేజ్గా తీసుకుంది. ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున జిల్లా నలుమూల నుంచి కూడా పెద్ద ఎత్తున మహిళా మనులందరూ కూడా తరలి రానున్నారు. అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ఇటీవల కాలంలో ప్రకృతి విపత్తు వల్ల ఖమ్మంలో చాలా ప్రాంతాలు డ్యామేజ్ అయ్యాయి. వీటికి ఇంక ముందు అమ్మవారి దయతో ఎటువంటి నష్టం వాటిల్లకూడదు, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలన్న నేపథ్యంలో ఈ బతుకమ్మ సంబరాలు జరపడం జరుగుతుంది. hmtv ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సంబరాలకు దేవీ పూజకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి రావాలి, అమ్మవారి కృపకు పాత్రలు కావాలని వీళ్ళంతా కూడా కోరుతున్నారు.